మన సినిమా వాళ్ళ సంగతులు ఎప్పుడూ నెట్టింట్లో హాట్ టాపిక్గా ఉంటాయి. అందులోనూ ముఖ్యంగా సోషల్ మీడియాల ద్వారా మన సినీ సెలబ్రిటీలకు సంబంధించిన రకరకాల విషయాలు ఎప్పటికప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. అలా పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసి ఓ హాట్ టాపిక్గా మారిన వార్తల్లో ఒకటి ఈ మధ్య కాలంలో తెగ వైరల్ అయిన వార్తల్లో ముఖ్యంగా మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీకి మధ్య విభేదాలు అంటూ వచ్చిన వార్త. ఇక ఈ విషయం మాత్రమే కాకుండా రీసెంట్గా జరిగిన ఇంకొక సంఘటన నాగార్జున గారి మాదాపూర్లో ఉన్న N కన్వెన్షన్ హాల్ అక్రమ నిర్మాణాల్లో భాగంగా కూల్చివేతకి గురవ్వడం. పైగా ఇదే విషయాన్ని తనని ఎంతగానో బాధ పెట్టింది అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని నాగార్జున గారు స్పందించిన తీరు, సంఘటన జరిగిన కొన్ని గంటల్లోనే హైకోర్టును సంప్రదించడం, పైగా తనకి జరిగిన అన్యాయం గురించి నోటీసులు కూడా ఇవ్వకుండా ఎలాంటి పని జరిగిందని చెప్పడంతో మాత్రమే కాకుండా ఆ కేసుకు సంబంధించి స్టే ఆర్డర్ని కూడా నాగార్జున గారు తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఎన్నో రకరకాల విషయాలు ఇటు నాగార్జున గారికి N కన్వెన్షన్ హాల్కి సంబంధించినవి ఎన్నో సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. మరి సంఘటన జరిగిన దాదాపు నాలుగు రోజుల తరువాత మొట్టమొదటిసారిగా నాగార్జున గారి కొడుకు స్టార్ హీరో అయిన Naga Chaitanya N convention hall కూల్చివేత గురించి ఆయన స్పందించిన తీరు ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఇంతకీ నాగ చైతన్య ఏం మాట్లాడారబ్బా అంటే, ఈ మధ్య కాలంలో హిమాయత్ నగర్లో ఓపెన్ చేయబడ్డ ఓ పెద్ద బ్రాండ్ అయిన తస్యా బ్రాండ్ స్టోర్ ఓపెనింగ్కి నాగ చైతన్య గారు రావడం జరిగింది. అయితే ప్రశ్నల్లో భాగంగా నాగ చైతన్య గారు కనిపించగానే N కన్వెన్షన్ హాల్ కూల్చివేత గురించి అంటూ ప్రశ్నలు అడగడం, అక్కడికొచ్చిన మీడియా వాళ్ళతో ఇక్కడ బ్రాండ్ ఓపెనింగ్ కోసం వచ్చాను, పైగా దాని గురించి నాన్న ఆల్రెడీ సోషల్ మీడియాలో రెస్పాండ్ అయ్యారు, ఆ విషయం గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పడం జరిగింది. ఇంకా అంతేకాకుండా తన పెళ్లి గురించి ముఖ్యంగా శోభితా ధూళిపాళని ఎప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు, ఎక్కడ పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ కొన్ని పర్సనల్ క్వశ్చన్స్ కూడా అడిగారు. ఇలాంటి నేపథ్యంలో నాగ చైతన్య ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా తన పెళ్లి గురించి చెప్పిన విషయం ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఇక నాగ చైతన్యాన్ని మీ పెళ్లి ఎప్పుడు ఎక్కడ జరుపుకుంటున్నారు అని అడగ్గా ఇక హీరో నాగ చైతన్య ఏం మాట్లాడారా అంటే, పెళ్లి ఎప్పుడు అన్న ప్రశ్నకి చెప్తాను, త్వరలోనే డేట్ గురించి చెప్తాను అన్నారు. ఇక ఎక్కడ ఎలా జరుపుకోబోతున్నారు, మీది డెస్టినేషన్ వెడ్డింగా లేదా హైదరాబాద్లో చేసుకుంటున్నారా అని అడగ్గా, పెళ్ళి ఎక్కడా ఎప్పుడు అన్న విషయంలోకి వెళ్తే మాత్రం నేను నా పెళ్ళి చాలా ప్రైవేట్ ఎఫైర్, అతి కొద్ది మంది సన్నిహితులు, నాకు కావాల్సిన వాళ్ళ సమక్షంలో నేను పెళ్లి చేసుకుంటాను. నా వరకు పెళ్ళి అంటే పద్ధతులు, ఆచార సాంప్రదాయాలు, వీటన్నిటికీ నేను బాగా విలువనిస్తాను. అలా అందరి సమక్షంలో నాకు కావాల్సిన వాళ్ళ సమక్షంలో పెళ్లి జరుగుతుంది. పెళ్ళనేది ఓ పెద్ద గొప్పగా బిగ్ ఎఫైర్గా కాదు, కానీ నాకు నచ్చినట్టుగా నా వాళ్ళ సమక్షంలో జరుగుతుంది అంటూ నాగ చైతన్య గారు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆయన రెండవ పెళ్లి గురించి రకరకాలుగా వస్తున్న రూమర్లలో భాగంగా ఆయన పెళ్లికి సంబంధించి అడిగిన ప్రశ్నకి తాను పెళ్లి ఎక్కడ చేసుకోబోతున్నాను అన్న విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఇక మొత్తానికి నాగ చైతన్య గారు చెప్పిన మాటల్ని బట్టి డీకోడ్ చేసి చూస్తే అందరికీ అర్థమైంది ఏంటయా అంటే, నాగ చైతన్య గారు ఈసారి కూడా డెస్టినేషన్ వెడ్డింగ్, పైగా అతి కొద్ది మంది సన్నిహితులు, కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలోనే జరుపుకోబోతున్నట్లుగా అందరికీ అర్థమైంది. ఏది ఏమైనప్పటికీ N కన్వెన్షన్ హాల్ కూల్చివేత తర్వాత అక్కినేని నాగార్జున తర్వాత ఆ సంఘటన గురించి స్పందించిన వారిలో నాగ చైతన్య వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది ఇంకొకసారి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.